Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఎన్ఆర్జీఎస్ సంబంధించి ఉపాధి హామీ కరువు పనికి సంబంధించి ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో జాబ్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఉపాధి హామీ పథకం వెళ్ళినటువంటి లబ్ధిదారులు ఎన్ని పని రోజులు వెళ్ళారు, అలాగే వాళ్ళ యొక్క ఆధార్ శాతం ఏంటి, అలాగే వాళ్ళకి ఏ బ్యాంకుకు అమౌంట్ పడింది, సో ఎంత అమౌంట్ పడుతుందని చెప్పేసి, ఎన్ని రోజులు పని దినంలో వెళ్ళారని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ అయితే ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో ప్రాసెస్లో భాగంగానే ఫర్దర్గా మరొక వీడియోలో ప్లే స్టోర్లో ఒక యాప్ అయితే ఉందండి. ఆ యాప్ ద్వారా మీరు ఆఫీస్ చుట్టూ వెళ్లకుండా మీరు ఏ వర్క్ ఐడి అయితే ఉంటుందో జాబ్ కార్డ్ సంబంధించి ఆ ఐడి నెంబర్ ద్వారా మీరు ఎక్కడ వర్క్ చేశారు ఆ ఫోటోతో సహా, అలాగే మీకు ఆధార్కి మీ యొక్క జాబ్ కార్డ్ నెంబర్ లింక్ అయిందో లేదో కూడా తెలుసుకోవచ్చు. మొత్తం డీటెయిల్స్ అన్ని ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు అండి. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూట్యూబ్ అనేది 10 మందికి చేరే విధంగా ఉపయోగపడుతుందని చెప్పేసి మీరు లైక్ చేస్తే అది సజెషన్ చేస్తుందండి. సో ఇప్పుడు ప్రధానంగా మనకి ప్లే స్టోర్లో JANMANREGA APP అని చెప్పేసి ఉంటుంది. ఈ యాప్ ద్వారా మీ యొక్క జాబ్ కార్డ్ ఐడి నెంబర్ ద్వారా ఎవరెవరు ఎంతెంత అమౌంట్ పొందుతున్నారు, అలాగే మీకు సంబంధించి మీ యొక్క ఆధార్కి లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో లైవ్ డెమో ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరూ మీ యొక్క మొబైల్ అనే ఎవరైతే ఉపాధి హామీ కరువు పనికి వెళ్తున్నారో వాళ్ళు తెలుసుకోవచ్చు అండి. పూర్తి వివరాలు ఇందులో మనకి పొందపరచడం జరిగింది. సో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరింత క్లియర్ చేయడం టాపిక్ అయితే ఓపెన్ చేసి ఇక్కడ JANMANREGA అని చెప్పేసి ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసిన వెంటనే యాప్ అనేది మనకి ఈ విధంగా అయితే ఉంది. ఇది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను అండి. సో ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా రావడం జరుగుతుంది, JANMANREGA అని చెప్పేసి. సో మనకి ఇక్కడ ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం సంబంధించి యాప్ అనేది ప్లే స్టోర్లో అయితే అవైలబుల్గా ఉందండి. సో ఇక్కడ మనకి ఓపెన్ చేసిన వెంటనే మనకి లాంగ్వేజ్ కూడా రావడం జరుగుతుంది. 11 లాంగ్వేజ్లు ఉంటాయి. మీరు ఏ లాంగ్వేజ్ అంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ప్రధానంగా తెలుగు లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకున్న బాగా అర్థమయ్యే విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి 6 ఆప్షన్స్ అయితే ఉంటాయండి. సో ఇక్కడ చూడండి, మనకి 6 ఆప్షన్స్ అయితే కార్మికులు హాజరు చెల్లింపు తెలుసుకోండి, అలాగే ఆస్తులు వెతకండి, అలాగే అనుమతించబడిన పనులేంటి అంటే మీకు అనుమతించిన పనులేంటి, సమీప ఆస్తులు అంటే మీరు ఏ ఏ పనుల్లో మీరు వర్క్ చేశారని చెప్పేసి ఇక్కడ ఉందండి. మీ యొక్క అభిప్రాయాలను కూడా ఇక్కడ మీరు పొందపరచవచ్చండి. అలాగే ప్రాధాన్యతలు ఏమున్నాయని చెప్పేసి ఇందులో 1 by 1 అయితే మీకు తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కార్మిక హాజరు చెల్లింపు తెలుసుకున్న ఆప్షన్ ట్యాప్ చేస్తున్నాను అండి. సో ఇక్కడ ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక మెసేజ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మరియు చివరి ఆర్థిక సంవత్సరాల మస్టర్ సంబంధించి జాబ్ కార్డు వివరాలు. సో హాజరు సంబంధించి కావచ్చు, చెల్లింపు స్థితి కావచ్చు, మరియు ఏబిపిఎస్ అర్హత వివరాలు చూడడానికి ఈ జాబ్ కార్డ్ నెంబర్ అనేది కంపల్సరీ మెన్షన్ చేయాలి. మీ వివరాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ యాప్ ద్వారా మీరు జాబ్ కార్డ్ అయితే ఎంటర్ చేయాలని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మనకి రాష్ట్రము, జిల్లా, మండలము, పంచాయతీ అయితే అడుగుతుంది, అలాగే గ్రామం అడుగుతుంది. సో ఏ రాష్ట్రం అయితే ఉందో ఆ రాష్ట్రం సెలెక్ట్ చేసుకుని, ప్రధానంగా మేము ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే మీకు సంబంధించి మీ యొక్క జిల్లానే సెలెక్ట్ చేసుకోండి, అలాగే మీ యొక్క మండలం అయితే సెలెక్ట్ చేసుకోండి.
సో అలాగే మీ యొక్క పంచాయతీ అనేది సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ యొక్క గ్రామం అనేది సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి కుటుంబ గుర్తింపు కార్డు ఉంటే ఎంటర్ చేయండి, లేకుంటే ఇక్కడ మనకి జాబ్ కార్డ్ సంఖ్య ద్వారా వెతకండి. ఇక్కడ మీ యొక్క జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ సెర్చ్ చేస్తే ఈ విధంగా జాబ్ కార్డ్ నెంబర్లు అయితే రావడం. నేను ఒక నెంబర్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను అండి. సో ఆల్రెడీ నేను ఎంటర్ చేశాను కాబట్టి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి పూర్తి వివరాలు అయితే జాబ్ కార్డ్ సంబంధించి ఎవరైతే ఉన్నారో లబ్ధిదారు వారి యొక్క డీటెయిల్స్ మొత్తం మనకి జాబ్ కార్డ్ ఎప్పుడు వీళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది, వారి యొక్క డేట్ కూడా ఇవ్వడం ఉంది. 23/9/2023లో వీళ్ళకి కొత్తగా జాబ్ కార్డు రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో వారికి పేరు రావడం జరుగుతుంది, జాబ్ కార్డు నెంబర్ రావడం జరుగుతుంది. సో మనకి ఇంటి యొక్క దరఖాస్తు వివరాలు మొత్తం వీళ్ళు ఎన్ని రోజులు పనికి వెళ్ళారని పూర్తి డీటెయిల్స్ ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. సో ఓకేనా, ఇక్కడ మనకి 23/9/2023లో మనకి 2023 సంవత్సరంలో వీళ్ళకి జాబ్ కార్డు అయితే రిజిస్టర్ అవ్వడం జరిగింది. ఇక్కడ హాజరు అని చెప్పేసింది కదా, హాజరు మీద క్లిక్ చేస్తున్నాను. సో మొత్తం దరఖాస్తులు ఒకరు అంటే వన్ మెంబర్ అయితే జాబ్ కార్డు ద్వారా పనికైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనకి జాబ్ కార్డు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఎన్ని రోజులు పనికి వెళ్ళారు, 15 రోజులు వెళ్ళారని చెప్పేసి రావడం. ఇక్కడ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి వర్క్ ఐడి ఉంటుందండి. ఆ వర్క్ ఐడి ద్వారా ఎంతెంత అమౌంట్ పడిందని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా మనకి మస్టర్ షుడ్కి ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ అనేది తెలుగులో కూడా ఇవ్వచ్చు. సో ఇక్కడ మనము ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే మస్టర్ సంఖ్య రావడం జరుగుతుంది. అలాగే ఏ తేదీలో పనిచేశారు, అలాగే వారు హాజరయ్యాలి అని చెప్పేసి ఇక్కడ హాజరు కావాలని చెప్పేసి ఉన్నారు. సో ఇక్కడ లాస్ట్లో మనకి కొన్ని ఈ ఫస్ట్ మస్టర్ సంఖ్యకి సంబంధించి వీళ్ళైతే హాజరు కాలేదు. సో సెకండ్ అనేది ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ ప్రస్తుతం అంటేనైనా వాళ్ళు హాజరైనట్టు వాళ్ళకి ఎంత అమౌంట్ వచ్చినది కూడా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మీకు ఇంత అమౌంట్ వచ్చిందని చెప్పేసి రావడం జరుగుతుందండి. సో నేను మళ్ళీ ఒకసారి ట్యాప్ చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ట్యాప్ చేయడం జరిగింది కదా. సో చెల్లింపు వివరాలకు సంబంధించి ఇక్కడ నేను ట్యాప్ చేయడం జరిగింది. సో ఎంతెంత అమౌంట్ వచ్చింది, ఏం కథ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మనకి ఎంతెంత ఎన్ని రోజుల పనికి వెళ్ళారు కూడా చూపించడం జరుగుతుందండి. సో ఒకవేళ మీరు తెలుగులో కావాలనుకున్నా కూడా మీరు ఇక్కడ తెలుగు ఆప్షన్ మీద క్లిక్ చేసినా కూడా మీకు ఆడియో అనేది రావడం జరుగుతుంది. సో మీరు మీ యొక్క మస్టర్ సంబంధించి డీటెయిల్స్ మొత్తం మనకి ఈ విధంగా ప్రస్తుతానికి ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుంది. సో ఆడియో అనేది లోడ్ అవుతుందండి. సో ఒకవేళ మీరు వినాలనుకుంటే వినండి, నేను అయితే క్యాన్సిల్ చేస్తున్నాను.
దరఖాస్తుదారు పేరు విజయలక్ష్మి, పని కోడ్ 21,30,30,020 DPGS 7,00,030.
మొత్తం మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. సో అలాగే చెల్లింపు అనే వివరాల మీద క్లిక్ చేసిన వెంటనే సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో చెల్లింపు 3,920 రూపాయలు అయితే వీళ్ళకి చెల్లించడం జరిగింది. సో ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి వాళ్ళ యొక్క మస్టర్ సంఖ్య సంబంధించి ఏదైతే ఉందో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే సో ఇక్కడ చూడండి మనకి టోటల్గా 10 రోజులు 5 రోజులు అయితే వెళ్ళింది. ఇందుకు గాను మొత్తం వేతనము 13,500 రూపాయలు అయితే పడింది. స్టేట్ బ్యాంక్ అనేది పడింది అండి. 13/8/2024 అయితే పడిందని చెప్పేసి వీళ్ళు జమ చేయడం అనే అమౌంట్ కూడా ఈ క్లియర్గా మనకి చూపించడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ మొత్తం మనకి ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు క్లియర్గా ఈ యాప్ ద్వారా మీరు మీకు అమౌంట్ పడిందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. సో నా ఆస్తుల మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించి ఏదైనా ఆస్తులు ఉంటే మీరు వెళ్ళినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి మన యొక్క జాబ్ కార్డుకి మనకి యొక్క ఆధార్ నెంబర్ లింక్ ఉందా లేదా కూడా చూపిస్తుంది. సో ఏబిపిఎఫ్ఎస్ స్థితి యొక్క క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మొత్తం దరఖాస్తులు ఒకరని చెప్పేసి రావడం ఉంది. సో దరఖాస్తుదారు పేరు రావడం ఉంది. ఆధారిత అనుసంధానం చేయబడిందా అంటే ఇక్కడ మనకు గ్రీన్ కలర్లో టిక్ బాక్స్ ఉంటే కనుక మనకి అనుసంధానం చేసినట్టుగా మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఒకవేళ రెడ్ మార్క్ ఇంట్లో పడితే కనుక మీకు ఇంకా అనుసంధానం కాలేదని చెప్పేసి. ఆధార్ కార్డ్ ధృవీకరణ చెందిందా అంటే మీకు ఇక్కడ డీటెయిల్స్ మొత్తం అనేది మీకు జాబ్ కార్డుకి ఆధార్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేదండి, మీకు లింక్ ఉందని చెప్పేసి రావడం జరిగింది. సో మరోసారి ఇక్కడ నేను బ్యాక్ వస్తున్నాను. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ చూడండి, మీకు ఆస్తులు వెతకండి అనే రెండో ఆప్షన్ కదా, ఆప్షన్ ట్యాప్ చేస్తున్నాను. సో రాష్ట్రం అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే మరొకసారి జిల్లా ఎంచుకొని చెప్పేసి అడుగుతుంది. సో నేను జిల్లా అయితే సెలెక్ట్ చేస్తున్నాను అండి. అలాగే మండలం సెలెక్ట్ చేసుకొని చెప్పేసి మండలం సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే పంచాయతీ సెలెక్ట్ చేసుకుని చెప్తుంది, పంచాయతీ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. మనం ఎక్కడెక్కడ పనిచేసామని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు సంబంధించి సో అంగన్వాడీకి సంబంధించి కావచ్చు, ఇక్కడ ఏ వర్క్ అయితే మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ వర్క్ అనేది ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి సమర్పించని చెప్పేసి ఆప్షన్ ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మొత్తం డీటెయిల్స్ అనేది మనం ఏ వర్క్ చేసినా మనం మన గ్రామంలో మొత్తం అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు మ్యాప్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడండి, మనకి ఏమేమి వర్క్ చేశాము అని చెప్పేసి ఇక్కడ మనకి లొకేషన్ కనిపిస్తుంది కదా, ఈ లొకేషన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఏం వర్క్ చేశారని చెప్పేసి కూడా మనకి ఫోటో అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి గ్రామ సచివాలయం బిల్డింగ్ న్యూ అని చెప్పేసి గతంలో గ్రామ సచివాలయంకి నిర్మించడం అయితే జరిగింది. వాటికి సంబంధించి డయాగ్రామ్ అయితే ఇక్కడ ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. సో మోర్ డీటెయిల్స్ అని కొడితే ఈ విధంగా మనం క్లియర్గా వాటికి సంబంధించి డీటెయిల్స్ అనేది సో మొత్తం ఎట్లా ఏంటి పరిస్థితి మొత్తం ఇక్కడ మాది ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే సింపుల్గా తెలుసుకోవచ్చు, ప్రతి ఒక్క ఐడియా అనేది మీరు తెలుసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త గ్రామ సచివాలయం అనేది ఇక్కడ నిర్మించారని చెప్పేసి ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ప్రతి ఒక్కటి ఇక్కడ మీరు ఏదైతే లొకేషన్ చూపిస్తుందో ఆ లొకేషన్ ద్వారా తెలుసుకోవచ్చు అండి. సో మరొకసారి నేను బ్యాక్ వస్తున్నాను. సో బ్యాక్ వచ్చి హోమ్ పేజ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి అనుమతించబడిన పనులు ఏంటి, సో మనకి ఇచ్చినటువంటి పనులు ఏమేమి ఉన్నాయని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మనకి వర్క్ ఫ్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మొత్తము. సో వర్క్ ఫ్లో అనేది ఎన్ఆర్ఎం అలాగే నాన్ ఎన్ఆర్ఎం ఏమేమి ఉన్నాయని చెప్పేసి మీరు వర్క్ ఫ్లోని తెలుసుకోవచ్చండి. సమీప ఆస్తులు ఏంటి అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. సో సమీప ఆస్తులను క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మీ యొక్క 20 మీటర్స్ దూరంలో ఏమైనా ఆస్తులు ఉన్నాయా, ఏమైనా పనిచేసినట్టు సంబంధించి మీకు సంబంధించి ఇక్కడ మీటర్స్ ఎన్ని ఎంత దూరంలో ఉన్న పనిచేసినారని చెప్పేసి కూడా క్లియర్ తెలుసుకోవచ్చు. నేను ఒక 50 మీటర్స్ అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి లొకేషన్ అయితే చూపిస్తుంది. సో ఈ లొకేషన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఎక్కడ ఏం పని చేశారని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో మోర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అంటే మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి హౌస్ కన్స్ట్రక్షన్ అనేది ఇక్కడ మనకి జాబ్ కార్డ్ ద్వారా వాళ్ళకి సర్వే చేయడం జరిగిందండి. సో మనకి ఈ విధంగా ఈ సింపుల్గా మొత్తం మనకి డేటా అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో అలాగే మరొకసారి నేను హోమ్ పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ అభిప్రాయాలు ఇవ్వండి. సో మీకు సంబంధించి ఏమన్నా అభిప్రాయాలు ఉంటే కూడా ఇక్కడ మీరు ఫిర్యాదులు చేసుకోవచ్చు అండి, ఓకేనా. సో అలాగే ఇక్కడ మనకి సరే ఇక్కడ మనకి ప్రాధాన్యతలు, సో ఇక్కడ మీకు ప్రాధాన్యతలు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీకు అంటే 11 లాంగ్వేజ్లు అయితే ఉంటుంది. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. నేను ప్రధానంగా తెలుగు పెట్టుకున్నాను కాబట్టి ఏం కాదు. అలాగే మీకు 7 రిజిస్టర్ల గురించి అయితే ఉంటుంది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ సంబంధించి రిజిస్టర్లు ఏవైతే ఉన్నాయో, సో ఇక్కడ మనకి గ్రామ పంచాయతీ మహాత్మా గాంధీ ఎన్ఆర్జిఎస్ కింద తప్పనిసరిగా నిర్వహించాల్సిన పరిశీలనలు, తనిఖీలు మొదలైన వాటి కోసం రిజిస్ట్రేషన్ అధికారులు పాటు ప్రజలు అన్ని సమయాల్లో అందుబాటులో ఉండాలి. సో ఇక్కడ మనకి 7 రిజిస్ట్రేషన్ ఉంటాయండి. ఈ ఏ రిజిస్ట్రేషన్ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ పొందపరచింది. సో ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేదానికి job card application, job card registration, job card జారీ, కుటుంబ ఉపాధి హామీ నివేదికలు, అలాగే మనకి ఇక్కడ గ్రామ సభ సమావేశ తీర్మానాలు మరియు ప్రాధాన్యతలు, పనుల యొక్క జాబితా మొత్తం తెలియజేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఒకటి వన్ బై వన్ అయితే పని డిమాండ్లు, మీరు పని కావాలని చెప్పేసి కూడా డిమాండ్ చేసుకోవచ్చు అండి. సో మీకు పని డిమాండ్లు, పని కేటాయింపులు, వేతన చెల్లించే రిజిస్టర్ చెల్లింపులు మొత్తం చెక్ చేసుకోవచ్చు. సో ఆస్తి వివరాలకు సంబంధించి కూడా ఇక్కడ మీరు మొత్తం అనేది ఈ ద్వారా తెలుసుకోవచ్చండి. సో ఈ విధంగా ఈ యాప్ ద్వారా మనకి ఎన్ఆర్జిఎస్ ఏదైతే JANMANREGA APP అని చెప్పేసి ఉందో, ఈ యాప్ ద్వారా ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ఎవరైతే ఉపాధి హామీ కార్యక్రమానికి వెళ్తున్నారో వాళ్ళందరూ ఈ విధంగా తెలుసుకోవచ్చండి. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.